Hi hello welcome back to our channel Sreelu Kancharla. ఈ గొలుసు చూసారండి, ఆ రోజు మీకు వీడియోలో చూపించాను కదా, నేను తయారు చేసిన గొలుసేనండి. ఎలా ఉందో చెప్పండి. అలాగే ఈ కాటన్ శారీ అండి, ఈ కాటన్ శారీ కూడా నేను ఓన్లీ ప్లెయిన్ కాటన్ శారీ తీసుకొచ్చుకొని ఇలా కాటన్ బార్డర్ వేశాను. మీకు వీడియోలో అంతకుముందు పోస్ట్ చేశాను. ఇది కట్టుకుంటే లుక్ చూసిన దానికి లుక్ తేడా ఉంటుంది కాబట్టి ఇలా ఒకసారి మీకు చూపిద్దామని చెప్పేసి ఇలా ఒకసారి అయితే వచ్చేసాను. ఇది శారీ అండి, మనం ఇలా ప్యాచ్ వేసాము శారీకి. ఇది ఒకసారి ఎలా ఉంటుందో మనం మీద వేసుకుంటే చూద్దాం. ఒకసారి మనం బ్లౌజ్ చూసుకుందాము. ఇలా ఉంటుంది, ఇలా ఉంటుంది శారీ. ఎవరికైనా కావాలి అన్నా ఆర్డర్ చేసుకోవచ్చు. ఇలా ఎవరికైనా ప్యాచ్ వేసుకోవాలనుకున్న వాళ్ళైనా ప్యాచ్ వేసుకోవచ్చు. ఎలా ఉందో ఒకసారి చూడండి. చూడండి ఓవరాల్ లుక్ అయితే ఎలా ఉందో ఒకసారి చూడండి. మీకు నచ్చితే చిన్న కామెంట్ ఇవ్వండి. ఒకవేళ మీకు కొరియర్ చేయమన్నా ఎక్కడికైనా కొరియర్ చేస్తాను. ఇది ప్యూర్ కాటన్ శారీ అండి. ఇది పల్లవి కాటన్ కి, ఇది కూడా కాటన్ బ్లౌజ్ పీసేనండి. ఇది కూడా కాటన్ బ్లౌజ్ పీసే. మనకి కట్స్ దొరుకుతాయి కదా, కట్టన్ తీసుకొచ్చేసి ఇక్కడ జాయింట్ వేసేసి మనకి బ్లౌజ్ చేస్తున్నానండి. ఇలాగా ఇలా డిఫరెంట్ డిఫరెంట్ కూడా ఉంటాయి. మీకు ఒక ఐడియా ఉంటుందని చెప్తున్నాను. ఎవరైనా వేసుకోవాలనుకున్న వాళ్ళు వేసుకోండి, లేదా నా దగ్గర నుంచి కావాలి అన్నా మీకు నేను పంపించే అవకాశం ఉంటుంది కాబట్టి మీ అందరికి కొరియర్ చేస్తాను. ఎవరికైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి. అసలు పింక్ కలర్ నచ్చంది ఎవరికి చెప్పండి. అసలు పింక్ మీద యాష్ కలర్ కాంబినేషన్ చాలా బాగుంది. ఆ ఇది వచ్చేసి ఈ లుక్ ఇలా ఉంటుంది, ఒకసారి చూడండి. ఎవరికైనా మీరు ప్రజెంట్ చేయాలి అనుకున్నా, గిఫ్ట్ గా ఇవ్వాలి పెద్దవాళ్ళకి, మీ అమ్మగారికి కానీ మీ అత్తగారికి కానీ గిఫ్ట్ గా ఇవ్వాలి అనుకున్నా కూడా ఇలాంటి శారీస్ ప్రజెంట్ చేయొచ్చు అండి. కాటన్ శారీ కట్టుకుంటారు వాళ్ళు అంటే గనుక ఈ శారీస్ ఇవ్వచ్చు. శారీ ఓవరాల్ లుక్ అయితే ఈ శారీ అయితే ఇలా ఉంటుంది. ప్యాచ్ వర్క్ ఎవరికైనా కావాలి అన్నా కూడా చేసుకోవచ్చు. మీ ఫ్రెండ్స్ కానీ మీ రిలేటివ్స్ కానీ ఎవరికైనా పెద్దవాళ్ళకి గిఫ్ట్గా ఇవ్వాలనుకున్నా కూడా ఇలాంటి శారీని గిఫ్ట్గా ఇవ్వచ్చు అండి. డిఫరెంట్గా ఉంటుంది, ఎప్పుడు ఒకటే టైప్ కాకుండా ఇలా కూడా ట్రై చేయొచ్చు. ఎలా ఉందో ఒకసారి చూడండి. కంప్యూటర్ ఎంబ్రాయిడరీ వర్క్ వేసిన శారీ చూపిస్తాను ఇప్పుడు మీకు. Plain linen cotton sari, green colour leaves వేసి, ఈ శారీలో సిల్వర్ ఉంది కాబట్టి సిల్వర్ అవుట్ లైన్ ఇచ్చానండి. శారీ అంతా కూడా సిల్వర్ అవుట్ లైన్ ఇచ్చాను నేను. శారీ ఓవరాల్ గా శారీ అంతా ఫ్లవర్స్ వేసామండి. ఒకసారి చూడండి, శారీ అంతా ఫ్లవర్స్, ఇలా శారీ అంతా ఫ్లవర్ వస్తుంది. ఇది బ్లౌజ్, నేను బ్లౌజ్ పెట్టుకొని చూపిస్తా మీకు ఎలా ఉందో ఒకసారి చెప్పండి నాకు. మీకు ఇలా ఉంటుంది శారీ. పళ్ళు వచ్చేసి ఈ విధంగా వస్తుంది. పళ్ళు ఈ విధంగా ఎవరికైనా కావాలి అన్న స్క్రీన్ షాట్ తీసుకోండి. మీరు శారీస్ నా దగ్గరికి పంపించిన వర్క్ వేసిస్తాను, లేదు నా శారీస్ మీద మీరు వర్క్ వేయమన్నా వేసిస్తాను. చూడండి, క్లాత్ వర్క్ కూడా లెనిన్ కాటన్ శారీ చాలా బాగుంటుంది. ఏ ఏజ్ వాళ్ళైనా కట్టుకోవచ్చు. ఇది పెద్దవాళ్ళే కట్టుకోవాలి అనేది ఏముండదండి, ఏ ఏజ్ వాళ్ళైనా ఈజీగా క్యారీ చేసుకోవచ్చు. ఇంకో శారీ చూపిస్తానండి. ఇవంతా శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. మనకి పళ్ళులో జాయింట్ జంట నెమలీలు వేశాను. పళ్ళులో జంట నెమలీలు ఇలా ఇక్కడ పైన కొంచెం, మళ్ళీ ఇక్కడ కొంచెం కనిపించే కూడా ఇట్లా శారీ అంతా కూడా జంట నెమలీలు వచ్చాయి. ఇగోండి, ఈ విధంగా వస్తుంది శారీ అంతా. ఇదిగోండి, ఎలా ఉన్నాయి? బాగున్నాయా? మీకు వేయించుకోవాలనిపిస్తుంది కదా, మరి వెంటనే వేయించేయాలి. మీరు నా డిస్క్రిప్షన్లో ఉన్న నా వాట్సాప్ నెంబర్కి ఒక చిన్న మెసేజ్ చేసి మీరు కూడా మీకు నచ్చింది ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. Thank you.